Hi friends, welcome to our channel VLN Properties. ఈరోజు వచ్చేసి మనకి ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఇండిపెండెంట్ హౌస్ వచ్చిందండి. డూప్లెక్స్ హౌస్, రీసేల్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకి 20 ఇయర్స్ దాకా ఉంటుంది. 125 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. కార్నర్గా ఉంటుంది. టూ రోడ్స్కి వెస్ట్ సౌత్ కార్నర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి హౌస్ డూప్లెక్స్ హౌస్ ఉంటుంది. పైన ఒక రూమ్ ఉంటుంది. 1500 SFT దాకా కన్స్ట్రక్షన్ ఉంటుంది. 20 ఇయర్స్ ఓల్డ్, మంచి gated community, జేఎన్టీయూ మెట్రో station దగ్గరలో ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నిజాంపేట క్రాస్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. సంఘమిత్ర స్కూల్ కన్నా ముందు వస్తుంది. ఇటు హైటెక్ సిటీ వెళ్ళటానికి కూడా ఈజీగా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో వచ్చిందండి. చూడండి, మొత్తం కూడా చూపిస్తున్నాను. ఇది సౌత్ రోడ్. ఇది ఇందాక మనం చూపించింది వెస్ట్ రోడ్డు. చుట్టూ కూడా ప్రహరీ ఉంటుంది. G+1 construction plus మా పైన ఒక రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ మొత్తం కూడా హౌసెస్ ఇవ్వండి, డూప్లెక్స్ హౌసెస్, గేటెడ్ కమ్యూనిటీ ఇది. హోలిస్టిక్ హాస్పిటల్ దగ్గరలో ఉంటుంది. Thank you so much. Me Narayana.